Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే కొన్ని పనులు మనం చేయకుండా ఉండాలి. ఆ పనులు ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. చాలామంది తెలుసో తెలియకో మనం కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉంటాం. వాటి వల్ల మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. మనం తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేసినప్పుడు ఏంటంటే మన లైఫ్ స్టైల్ అనేది బాధింపబడుతుంది. మనం ఏదైనా చేసి అది కలిసి రాకుండా పోవడం, ప్రతి పనిలో ఆటంకాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. మనకు ఎంత కష్టపడినా కూడా తగిన ఫలితం రాకపోవడానికి అంటే ఆ దారిద్ర్యం అనేది మన చుట్టుముట్టేస్తుంది అన్నమాట. ఆ దారిద్ర్యాన్ని మనం దూరం చేసుకోవాలంటే కొన్ని పనులు అస్సలు చేయకూడదు. వాటిల్లో ముఖ్యమైనది మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది, ఉదయాన్నే స్నానం చేయటం అనేది చాలా మంచిదని మనందరికీ తెలిసిందే కదా. కానీ కొంతమంది కొన్ని కారణాల వల్ల మధ్యాహ్నం స్నానం చేస్తూ ఉంటారన్నమాట. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటం అనేది చాలా దారిద్ర్యాన్ని తీసుకొస్తుంది. మనకు ఏది కూడా కలిసి రాకుండా ఆ నెగిటివిటీని తీసుకొస్తుంది మిట్ట మధ్యాహ్న స్నానం. కాబట్టి ఎప్పుడు కూడా మిట్ట మధ్యాహ్నం స్నానం అనేది చేయకుండా, అంటే 12 గంటలకి 1 గంటకి, అది మిట్ట మధ్యాహ్నం కదా, అలాంటి సమయంలో స్నానం అనేది చేయకూడదు. మ్యాక్సిమం ఉదయాన్నే 7, 7:30కి అంతా స్నానం చేయటం చాలా మంచిది అని చెప్తుంటారు కదా. అది కూడా మనకు ఒక అలా ఉదయాన్నే స్నానం చేయటం వల్ల కూడా ఏంటంటే మనకు పనులన్నీ కూడా త్వరగా అయిపోయినట్టు ఉంటాయి. సో రెండవది, సుమంగళి స్త్రీలు మాంగళ్యాన్ని ధరించకపోవటం. కొంతమంది ఇప్పుడు ఫ్యాషన్లకి డ్రెస్సుల్ని బట్టి మాంగళ్యాన్ని వచ్చి తీసిపెట్టేస్తూ ఉంటారన్నమాట. అలా తీసిపెట్టడం కూడా దారిద్ర్యాన్ని తీసుకొస్తుంది. అలాగే బొట్టు లేకుండా ఉండటం, బొట్టు పెట్టుకోకపోవటం కూడా వచ్చి మనకు దరిద్రాన్ని తీసుకొస్తుంది. అంటే చాలామంది ఏంటి అంటే అండి, చూసుకోకుండా బొట్టు లేకుండా అలాగే ఉంటారు. సరే ఇంకా అక్కడ సమయానికి బొట్టు లేదు అని చెప్పి అలాగే ఉండేస్తూ ఉంటాం. మరికొందరు ఏంటంటే కొన్ని పార్టీస్ వల్ల, డ్రెస్సులకి మ్యాచ్ వల్ల బొట్టు లేకుండా ఉంటే స్టైల్గా ఉంటుందని ఇప్పుడు అట్లాగా చాలామంది ఉంటున్నారనమాట. ఇది మనకు నెగిటివిటీని తీసుకొస్తుంది. ఎవరైతే మొహాన బొట్టు ఉంటేనే వాళ్ళు అందంగా కూడా ఉంటారు, లక్షణంగా ఉంటారు. అది ఒక లక్షణంగా ఒక మంగళకరంగా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళ నుదుటి పైన బొట్టు ఉండటం చాలా ముఖ్యం. అదేవిధంగా చాలామంది చేసే తప్పు ఏంటంటే నాలుకతో అంటే ఎంగిలి చేసి బొట్టుని తడుపుకోవటమో తుడుచుకోవటమో చేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందువల్లంటే అసలు బేసిక్గా మన తల అనేది, శిరసు అనేది దైవస్థానం అంటారు. అదేవిధంగా నుదురు అనేది మనకు బ్రహ్మస్థానం. ఆ యొక్క నుదుటి మీద ఉన్న మన బొట్టును తడి చేయటం, ఎంగిలి చేయటం అనేది చాలా అపవిత్రం. అలా చేయటం కూడా మంచిది కాదు. ఇక చిన్నపిల్లల్ని కోపం వచ్చి మనం కొడుతూ ఉంటాం కదా, అలా కొట్టే సమయంలో ఎక్కువగా ఎడం చేత్తో కొట్టడం అనేది చాలా అశుభం అన్నమాట. చిన్నపిల్లలు దైవంతో సమానం కదండి, వాళ్ళని ఎడం చేత్తో అస్సలు కొట్టకూడదు. అలాగే కాళ్ళు దాటుకుంటూ నడవడం అనేది కూడా చాలా మంచి విషయం కాదు. కొంతమంది ఏంటంటే కాళ్ళు నొప్పులు అని చెప్పి చాపుకొని ఉంటారు. వాళ్ళని మనం చెప్పాలి, ఇట్లాగా కాళ్ళు కొంచెం ముడుచుకొని మేము వెళ్ళాలి అని. అంతేకాని దాటుకుంటూ వెళ్ళామంటే అది ఒక అశుభం లెక్క మనకు ఒక నెగిటివిటీని అనేది తీసుకొస్తుంది. ఇలా కూడా చేస్తే మనకు దరిద్రం అనేది విడిచిపెట్టకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరుల కాళ్ళు దాటుకుంటూ నడవడం చాలా తప్పు. అలాగే వడ్డించినప్పుడు అన్నమేమ్మా అంటారు, లేదా అన్నం భోజనానికి కూర్చొని ఆ భోజనంలో ప్లేట్లు మన ప్లేట్లో అన్నం పెట్టేసుకున్న తర్వాత ఎక్కువసేపు అలాగే ఉంచి మన పనులు ఏవో చూసుకొని వచ్చి తర్వాత తినడం అనేది కూడా, అంటే భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనంకు రావటం అనేది కూడా మనకు మంచిది కాదు. కాబట్టి ఈ అలవాటును కూడా చాలామంది మార్చుకోవాలి. ఎందువల్లంటే అన్నం కోసం మనం ఎదురు చూడాలి కానీ భోజనం మన కోసం ఎదురు చూడకూడదు. అందువల్ల అన్నం వడ్డించాక ఎక్కువసేపు ఆలస్యం అనేది చేయకుండా తినేయటం చాలా మంచిది. ఇక మనం భోజనం చేసేటప్పుడు చాలామంది వంగలేక ఒళ్ళోనే, అంటే మరి ఒడిలో కంచం పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని అన్నం తింటూ ఉంటారు. అలా చేయటం కూడా చాలా తప్పు. కింద ప్లేట్ పెట్టాలి. అలాగే కింద ప్లేట్ మనం తినేటప్పుడు కదలకూడదు అనమాట, పట్టుకొని తినాలి. అది కూడా మంచిది కాదని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒళ్ళు అనేది కంచం, అన్నం భోజనం చేసేటప్పుడు ఒళ్ళో కంచం పెట్టుకొని తినకూడదు అని చెప్పి చెప్పబడుతుంది. అదే పనిగా కాళ్ళు ఊపుతూ ఉంటారు కొంతమంది కూర్చొని, వాళ్ళు ఇంకా ఏం తోచదు, మాట్లాడుతూ కూడా కాళ్ళు ఊపటం, కాళ్ళు అలా కదిలించటం అలా చేస్తూ ఉంటారు. అలా ఊపటం కూడా నెగిటివిటీని చేకూర్చి పెడుతుంది అన్నమాట. అలా చేయటం కూడా మానుకోవాలి. ఇక స్నానం విడిచిన బట్టలు కట్టుకోవటం, అంటే మాసిన బట్టలు కట్టుకోవడం అనేది కూడా చాలా దరిద్రాన్ని తీసుకొస్తుంది. అది కూడా మనం చేయకూడదు ఎప్పుడు కూడా. సాయం సంధ్య సమయంలో తలుపులు మూయటం అనేది మనం లక్ష్మీదేవిని వెనక్కి తిరిగి పంపించేస్తున్నంత పాపం అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా సాయంత్రం సమయంలో ఒక 5:45 నుంచి, అంటే 5:45 నుంచి ఈవినింగ్ మనం తలుపులు తెరిచే ఉండాలి. వీలైనంత వరకు ఎప్పుడు కూడా మూసి ఉంచకూడదు. మనం ఇంట్లో లేని సమయంలో అయితే సరే, కానీ మనం ఇంట్లో ఉన్న సమయంలో సంధ్యా సమయంలో ఎప్పుడు కూడా తలుపులు అనేది మూయకూడదు. అలాగే డబ్బును కోపంగా విసిరిపడేయటం, కాలుతో తన్నడం, నెట్టేయటం, అట్లాగా విసిరేయటం, అంటే కొంతమంది విసిరేసి అలా కూడా చేయకూడదు అనమాట. ఎందువల్లంటే మనం ఎంతో కష్టపడేది ఆ ధనం కోసమే, ఆ డబ్బు కోసమే. లక్ష్మీదేవి కావాలి, లక్ష్మీదేవి రావాలని మనం ఎన్ని పూజలు చేస్తాం, ఎంతగా ఆహ్వానిస్తాం, ఎంతగా కష్టపడతాం. అలాంటప్పుడు చేతికొచ్చిన డబ్బును విసిరేయటం కానీ, అలాగే కాలుతో అట్ట నెట్టడం కానీ అలాగా అసలు చేయనే చేయకూడదు అనమాట. మనకు కోపం వచ్చినా కానీ డబ్బు మీద చూపించకూడదు. మనం ఏదైనా సరే మన కోపం వచ్చినప్పుడు చక్కగా ఒక గ్లాస్ నీళ్ళు తాగేస్తే ఆ కోపం అనేది తగ్గిపోతుంది. అంతేకాని మన కోపం వచ్చి ఇతర మన దగ్గరున్న వస్తువులు అన్నం మీద లేదా డబ్బుల మీద ఇలా చూపిస్తే మంచిదే కాదన్నమాట. అది కూడా మానుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే పాటిస్తామో మనకున్న దారిద్ర్యం పోయి చక్కగా మనం మంచిగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక దరిద్రం చుట్టుకున్నప్పుడు డబ్బు పరంగానే కాకుండా మనం మానసికంగా కూడా చాలా ఒత్తిడి అయిపోతాం అన్నమాట. సంతోషంగా ఉండాలంటే కూడా ఇవన్నీ కూడా మనం పాటించటం కొంచెం మానుకున్నప్పుడే మన జీవితం అనేది బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే కొన్ని పనులని ఏవైతే చేయకూడదో తెలుసుకున్నాం కదా. అందరూ పాటించి ఆ లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.